నంద్యాలపట్నం నునపల్లి డివైడర్ దగ్గర ఉన్న మున్సిపల్ కంపోస్ట్ ఎత్తివేసి ఆ ప్రాంతంలో బస్ ను ఏర్పాటు చేయాలని నేడు స్థానిక నూనెపల్లె అభివృద్ధి కార్యాచరణ కమిటీ సభ్యులు ప్రభుత్వ అధికారులను కోరారు నూనెపల్లెను కాపాడుకుందామని వారు ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ నంద్యాల మున్సిపాలిటీలో నూట ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఉన్న నూనెపల్లె ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని ప్రభుత్వ అధికారులు పరిష్కరించాలని డిమాండ్ చేశారు అందులో భాగంగా నూనెపల్లె రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని పలు సమస్యలను పరిష్కరించాలని నూనెపల్లె ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వ అధికారులను ప్రజా ప్రతినిధులను కోరారు నందాల నూనెపల్లి ప్రజలకు గత అరవై ఏళ్ల నుంచి నూనెపల్లి గ్రామంలో అనేక ఇండస్ట్రీలు డెవలప్ అయినాయి ఈ నూనెపల్లి నుంచి రెవెన్యూ ఎక్కువ జరుగుతుంది కాకపోతే ఇక్కడి నుంచి ప్రైమ్ మినిస్టర్ గెలిచినాడు నంద్యాల నుంచి రాష్ట్రపతి గెలిచినాడు దాదాపు గెలిచిన ప్రతిసారికి తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు పార్టీ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మినిస్టర్ ఇస్తున్నారు ఎంతో మంది ఎమ్మెల్యేలు గెలిచినారు కానీ న్యూనపల్లని మాత్రం ఏ మాత్రం పట్టించుకోవడం లేదు ప్రస్తుతం వచ్చి మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ మినిస్టర్ చూడండి న్యూన పరిస్థితి ఏ విధంగా ఉందో ఎందుకు పట్టించుకోవడం లేదు మాకు హర్షన్ ఆడడం లేదు ఇక్కడి నుంచి రెవెన్యూ లేదా ఇక్కడ మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది పంచాయతీ పంచాయతీరాజ్ ఒకటి ఉంది రోడ్డు చూడండి ఏ విధంగా ఉన్నాయో ఈ రోడ్లను గురించి పట్టించుకునే లేదు యూనపల్లలో ఎంత మంది రైతులున్నారు ఇక్కడ నుంచి అనేక ఆవులు బర్రెలు గొర్రెలు మేము బిడ్జి దాటి అవతలు పోవాలా ప్రతి కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు అక్కడే మొత్తం రైతుల కల్లా పొలాలు ఉన్నాయి మరి పొలాలు పోయే రైతులు ఏ విధంగా బ్రిడ్జిని ఒకటిన్నర కిలోమీటర్లు అవతలు పోయి పని చేసుకుని మళ్ళీ ఒకటి కిలోమీటర్ల దాటి రావాలా మరి దీని గురించి ఎప్పుడైనా ఏ మినిస్టర్ గాని ఏ ఎమ్మెల్యే గాని వచ్చిన వరకు గెలిచిన ఏ ఎమ్మెల్యే గాని పట్టించుకోవడం లేదు ప్రస్తుతం మేము కోరేది ఏమంటే ఖచ్చితంగా మాకు అవతల పోవడానికి అండర్ రౌండ్ డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ చేయించాలా అదే విధంగా ఇక్కడ రోడ్లు చిన్నగా ఉన్నాయి ఇరుపుగా ఉన్నాయి ఇక్కడ దాదాపు ఐదు ఐదు కౌన్సిల్ సీట్లు ఉన్నాయి అంటే దాదాపు ఒక్కొక్క సీట్కు నాలుగు వేల జనాభా ఉంటారు అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల జనాభా ఉండే యునపులకు రోడ్ల ప్రసిద్ధి ఉంది ఒకసారి కనీసం మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డ్రైనేజ్ కూడా సరిగ్గా చేయడం లేదు రోడ్డు కట్ చేసి పైప్ లైన్లు వేస్తున్నారు మళ్ళీ పైప్ లైన్ ఉన్నారు కాబట్టి వార్డు కౌన్సిలర్ గెలుచున్నారు తప్ప వాళ్ళ వాళ్ళ సొంత పనులు వేసుకుంటారు తప్ప ఈ వార్డు పరిస్థితి ఎవరు పట్టించుకోవడం లేదు అందుకే నేను ఉన్న విజ్ఞప్తి చేసుకుంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మంచి వ్యక్తిని గెలిపించుకొని వాళ్ళ ద్వారా పనులు చేయించుకోవాలని కోరుతున్నాను అదే ప్రభుత్వానికి నేను చెప్పేది ఏమంటే కనీసం మేము ఒక అరవై ఏళ్ళ అరవై ఐదు ఏళ్ళ చరిత్ర పుట్టి అరవై ఐదు ఏళ్ళు అరవై ఐదు ఉందో ఈ ఉంది గ్రామం కనపడుతుంది కాబట్టి వెంటనే దీనిపైన తగు చర్యలకు మేము ఒక మెమర్ ఆండం ఇస్తున్నాము మెమార్ కూడా గమనించి మినిస్టర్ గారు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అంత గుంతలు కుళాయి గుంతలు పైప్ లైన్ లో పూర్తి దారుణంగా ఉంది పరిస్థితి అసలు ఏదైనా వెహికల్ లో చూకపోయే పరిస్థితి లేదు కింద మీద పోయే పరిస్థితి ఉంది అడిగి లేదు సొంత లెక్క ఆడికి అని గుంతలకు అడిగాడికి పూర్తికుంటున్నాం మేము అడిగలేక పెట్టుకుంది ఇది అలా కౌన్సిలర్ అంటే జేపీ వస్తాడు దీనికి జేపీ వస్తాడు పాత్రడు వస్తాడు పాత్రడు రెండు మూడు సార్లు ట్రాఫిక్ జామ్ అయినప్పుడు చెప్పినాడు దీని గురించి ఎవరు పట్టించుకోవడమే లేదు రోడ్డు రోడ్డు పూర్తి దారుణంగా ఉంది దాని గుంతలలో పడిపోతున్నారు అవసరం పట్టించుకోవడం లేదు దీని గురించి కౌన్సిలర్లు ఎవరు దాని గురించి ఆలోచన చేయడం లేదు కొద్ది గుండలలో పడిపోతున్నారు జనాలు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో నంద్యాలలో ముపల్లి మున్సిపాలిటీగా చేరింది ఇప్పటికి నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయింది ఈ ప్రాంతము రైల్వే ఓవర్ పడకముందు పడక ముందు వ్యాపార వర్గాలతో పారిశ్రామికంగా అట్లాగే పట్ట బిజినెస్ కలకళలాడుతూ ఉన్నటువంటి ప్రాంతం ఇది ఈ ప్రాంతము రైల్వే ఓవర్ పడిన తర్వాత అధికారుల నిర్లక్ష్యము అట్లాగే రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల ఒక స్లమ్ ఏరియాగా పేదల ప్రాంతంగా ఇది మారిపోయే పరిస్థితి రోజు ఏర్పడింది మురికివాడగా పరిస్థితి మారిపోయింది ఇంతకాలం మేము వెయిట్ చేశాము ఏమైనా ఈ మధ్యకాలంలో ఆర్ఎండ్బి రోడ్డును ను అమ్మడి తవ్వారు పట్టించుకోలేదు అట్లాగే గతంలో నూనెపల్లిలో ప్రశాంతమైనటువంటి పార్క్ ఉండేది వాటర్ ట్యాంక్ పక్కన ఆ రీడింగ్ రూమ్ ఉండేది ప్రజలంతా అక్కడ ప్రశాంతంగా పేపర్ చదువుకుంటూ వార్తలు పరిస్థితి ఉండేది అదే పార్క్ కూడా ఈ రోజు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది అట్లాగే రీడింగ్ రూమ్ కూడా లేకుండా పరిస్థితి ఏర్పడింది అట్లాగే మాంసం మార్కెట్ ముందు రోడ్డుపైనే గొర్రెలు ఇది వాళ్ళు కోస్తూ ఉన్నారు అవి రక్తం పారుతుంటే ప్రజలంతా కూడా దానిపై నడిచిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అట్లాగే మనం మార్కెట్ యార్డ్ లో మాంసం మార్కెట్ ఏర్పాటు చేసి తరలించాలని ఒక ఒక డిమాండ్ చేస్తున్నాము అట్లాగే సెంటర్ లో ట్రాఫిక్ ఇప్పుడు విధంగా ఆటోలతో లేక ఉన్న ఇబ్బంది పడి ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది అందుకనే ఇక్కడ తులబడి కంపోస్ట్ గా ఏర్పడినటువంటి ఈ ప్రాంతంలో ఈ కంపోస్ట్ అంతా ఎత్తివేసి ఇక్కడ ఆటో స్టాండ్ ఏర్పడితే కొంత అక్కడ రిలాక్స్ చేసే అవకాశం ఉంది అట్లాగే పోలీసు కంపగిరి రావుడు ట్రాఫిక్ సిఏ గారు గుప్తా గారు అట్లాగే ఎస్పీ గారు గాని ఈ విషయంలో స్పందించి దునపల్లి సెంటర్ లో అట్లాగే ఎన్జిఓ స్కాలను రోడ్డు లో అట్లాగే హాస్పిటల్ కాడ సాయిబాబా నగర్ లో కానిస్టేబుల్ పెట్టి ట్రాఫిక్ ను ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము అట్లాగే దునపల్ల శాంకాల్లో బ్రిడ్జ్ అనేటువంటిది ఇంత ముందు గతంలో రోడ్డు వైడింగ్ జరిగినప్పుడు బీసీ దినార్దన్ రెడ్డి గారి కాంట్రాక్ట్ వచ్చిందని చెప్పారు ఆయన సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పి మాకు తెలిసింది ఏమైనా బిల్లులు రాక ఆ బిడ్జ్ మాత్రం అట్లే వదిలేసే పరిస్థితి ఏర్పడింది అందుకనే ఈ ట్రాఫిక్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అందుకని ఇమీడియట్ గా బీసీ దినార్థన్ రెడ్డి గారు ఆ బిడ్జ్ నిలుపు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని అలాగే బిసి నాథరెడ్డి గారు ఈ యొక్క ఆర్ఎన్ బి రోడ్ ప్యాచ్ వర్క్ చేస్తామంటున్నారు ప్యాచ్ వర్క్ కాదు ఇంపార్టెంట్ ఖచ్చితంగా కొత్త రోడ్డు వాళ్ళు అనుకుంటే సమస్య కాదు మంత్రి గారు అనుకుంటే పరుక్ గారు బీసీ గారికి ఫోన్ చేసి చెప్తే ఖచ్చితంగా ఎంపీ గారు ఫోన్ చెప్తే ఇమీడియట్ గా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఫండ్స్ తో కొత్త రోడ్డును కాస్త కోస్తూ హెల్ప్ చేసి వేయడం వల్ల ట్రాఫిక్ అనేది ఇబ్బంది లేకుండా పరిస్థితి కాబట్టి ఈ సమస్యల పైన మేము ఉన్నపల్లిలో రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి యువకులు పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసి ఈ రోజు ఉన్నపల్లి అభివృద్ధి కార్యాచరణ కమిటీ అనేది ఏర్పాటు చేశాము ఈ కార్యాచరణ తరఫున మేము చాలా పరిష్కారమైనంత వరకు ఎందుకంటే ఇది ఉద్యమం ఉదయం ధర్నాలు కాదు అవసరమైతే మంత్రి వాళ్ళు గాని బైరెడ్డి గారు కానీ దాన్ని గానీ లేదా బీసీ వాళ్ళు కాని పోయి డిమాండ్ చేసి సమస్యలు చెప్పి పరిష్కారం చేయడానికి కూనుకుంటామని అంత పరిష్కారం చేయకపోతే గత బ కార్యక్రమాన్ని మళ్ళీ కూర్చొని మేము రూపొందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం స్కూళ్ళ దగ్గర బస్సులు ఆపి ట్రాఫిక్ జామ్ అవుతుంటే పోయే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మీరు గమనించండి అట్లనే నూనె ఇంజోస్ కాలనీ పోయే రోడ్డు దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒకటి సిగ్నల్ లైట్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను ముఖ్యంగా అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఏరియా ఏర్పాటు చేస్తే మాత్రం చాలా ట్రాఫిక్ తగ్గుతుంది ఇక్కడ నూనె ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అంటేనే ఇక్కడ డ్రంప్ యార్డ్ ఒకటి పెట్టినారు ఈ డ్రంప్ యార్డ్ లో కనీసం చూసి ఎంత గలీజుగా ఉందంటే ఇక్కడ పోయే వాళ్ళు మీద పోవాలని కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ రోజు కొద్దిగా క్లీన్ చేసినట్టున్నారు కనపడుతుంది లేకపోతే చాలా గలీజుగా ఉంది ఇక్కడ ఇవన్నీ కార్యక్రమాలు నూనె పల్లెల్లో ప్రజలు తన వంతు కృషితో పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి కార్యక్రమాలు పాల్గొనేందుకు అందరికీ ధన్యవాదాలు